Man of masses N T R ఎంత సన్నబడ్డారంటే ఒకానొక టైంలో ఎన్టీఆర్కి ఏమన్నా అయిందా అనేంతగా తన లుక్ మారింది. అంతా టెన్ ప్యాక్స్ కోసమే ఈ కసరత్తులన్నారు. విచిత్రం ఏంటంటే ముందు తను సన్నగా కనిపిస్తే కంగారు పడ్డ ఫ్యాన్సే లీక్ అయిన తన కొత్త లుక్స్ చూసి షాక్ అయ్యారు. అచ్చంగా రెబల్ స్టార్ ప్రభాస్ కూడా సన్నపడే షాక్ ఇస్తున్నాడు. బుజ్జిగాడు టైంలో ఇలానే సన్నబడి ఎయిట్ ప్యాక్స్తో కనిపించిన ప్రభాస్ ఇప్పుడు ఏకంగా టెన్ ప్యాక్స్ లుక్తో పోలీస్ అవతారం ఎత్తుతున్నాడు. స్పిరిట్ కోసం రెడీ అవుతున్నాడు. ఆల్రెడీ తన లుక్తో పని లేని పాసింగ్ షాట్స్ తాలూకు షూటింగ్ మొదలైంది. అసలు లుక్లోకి రావడానికి ప్రభాస్కి ఇంకా రెండు నెలల టైం పట్టేలా ఉంది. అసలు హీరో ఒక రేంజ్లో కనిపించాలంటే కండలు తిరిగిన మొగాడ్లా కనిపించాలి. కానీ ఇప్పుడు కట్టె పుల్లలా సన్నబడాలా? బక్క చిక్కి బాక్స్ బద్దలు కొట్టాలా? ఇప్పుడు ఇదే జెన్జీ తరహాలో జనరేషన్ స్లిమ్ అనుకోవాలా? Take a look.
బక్కగా కనిపిస్తే బలం లేనోడు అంటారు. కానీ ఇప్పుడు బక్కగా ఉంటేనే బొక్కలిరిచేంత వీరుడు అంటున్నారా? ఇదే ఇక మీదట పాన్ ఇండియా, కుదిరితే పానాసియా ట్రెండ్గా మారేలా ఉందా? మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ పద్నాలుగు కాదు పదహారు కేజీలు వెయిట్ తగ్గి మరీ టెన్ ప్యాక్స్ లుక్లో కనిపించబోతున్నాడు. మొదట్లో మరీ ఇంత బక్కపలచగా మారాడేంటి, హెల్త్ ఇష్యూ వచ్చిందా అని చాలా అనుమానాలు పెరిగాయి. వార్ టూ మూవీలో తన లుక్ కూడా నచ్చలేదని ఓపెన్గా చాలా మంది అనటం షాకింగ్ న్యూస్ అయినా జిమ్లో టెన్ ప్యాక్స్ కోసం ఎన్టీఆర్ చేస్తున్న కసరత్తులు, ఫోటోలు లీక్ అయ్యాకే ఫ్యాన్స్లో కిక్ కనిపించింది. ఒకప్పుడు బక్కపలచగా ఉన్న బాక్సాఫీస్ని కుదిపేయచ్చని Chinese kung fu star Bruce Lee prove చేశాడు. ఇప్పుడు అలాంటి ట్రెండ్ ఇండియాలో రాబోతుంది. చర్మం కింద కొవ్వే లేనంత పలచని చర్మంతో టెన్ ప్యాక్స్ కనిపించేలా ఎన్టీఆర్ లుక్ డ్రాగన్లో మైండ్ బ్లాంక్ చేయబోతుంది. తనే కాదు, రెబల్ స్టార్ ప్రభాస్ కూడా కెరియర్లో ఎన్నడూ కనిపించినంత సన్నగా కనిపించబోతున్నాడు. అందుకోసం కొవ్వునే కాదు, కండలు కూడా కరిగించి ఆ తర్వాత నాటుకోడిలా సన్నగా నాజుగ్గానే కనిపిస్తూ కండలతో షాక్ ఇవ్వబోతున్నాడు. నిజానికి హీరోలు మజిల్స్ పెంచడం కష్టం కాదు, కానీ సిక్స్ ప్యాక్స్ అంటే కనీసం ఆరు నెలలైనా కష్టపడాలి. ఈ రెండు కేటగిరీలు కాకుండా మూడో కేటగిరీ ఉంది, అదే స్లిమ్ ఫిట్. అంటే పాతికేళ్ల కుర్రాడిలా కనిపిస్తూనే కరడుగట్టిన సన్నటి కండలతో రాటుదేలటం. సింపుల్గా చెప్పాలంటే జమానాలతో బ్రూస్లీ ఎలా కనిపించాడో అలా సన్నగా కనిపించినా కండలు మాత్రం కరుడు కట్టి క్రూరంగా కనిపించాలి. ఓ రకంగా చెప్పాలంటే టీనేజర్లా కనిపిస్తూ షర్టు విప్పితే ఊహించని టెన్ ప్యాక్స్తో ఉంటే ఎలా ఉంటుంది? అదే ఇప్పుడు స్పిరిట్ మూవీలో ప్రభాస్ లుక్ ప్రెజెంట్ రాజాసాబ్ పని అయిపోయింది. ఫౌజీలోకి సీన్స్ తీశారు కాబట్టి మిగతా వాటికి తన కొత్త లుక్తో సమస్య లేదని తెలిసాకే స్పిరిట్ కోసం కండలు కరిగించడం మొదలుపెట్టాడు ప్రభాస్. అంతేకాదు, తన లుక్ మీద డిపెండ్ కాని సీన్లను ముందు తీసి అసలు సిసలైన లుక్ బయటపడే సీన్లు మాత్రం ఫిబ్రవరి నుంచి మొదలు పెట్టబోతున్నాడు సందీప్ రెడ్డి వంగ. ఆలోగా ప్రభాస్ బక్కగా టెన్ ప్యాక్స్తో కనిపించబోతున్నాడు. ఇంతవరకు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎవరూ ఇలా బక్కపలచని లుక్లో కూడా కండలు, టెన్ ప్యాక్స్, కరుడు కట్టిన లుక్ని ఎవరూ ట్రై చేయలేదు. First time N T R, Prabhas try చేస్తున్నారు. ఒకరి తర్వాత ఒకరు ఇలా చేయటం చూస్తుంటే ఇదే ఇప్పుడు ఊరమాస్ ట్రెండ్ అయ్యేలా ఉంది. జెన్జీ అంటే జనరేషన్ జెడ్ని ఆకట్టుకునేలా ఉంది.